భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు మండల అధ్యక్షుడు కోడి అమరేందర్ యాదవ్ ఆధ్వర్యంలో మండల ప్రజానీకం వ్యాపార వక్తులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్వమండిపడ్డారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి దీర్ఘ దృష్టితో స్థానిక ప్రజలు, అదేవిధంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రజలు ఎటువంటి ఇబ్బందులు
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి ముఖ్య ఎజెండా ఏంటంటే, అశ్వాపురం టౌన్లో సుమారు 4 కోట్ల రూపాయలతోటి సైడ్ డ్రైను, అదేవిధంగా సెంట్రల్ లైటింగు, డబుల్ రోడ్డు పనులను మాజీ శాసనసభ్యులు ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు ఎంతో మన అశ్వాపురం ఏజెన్సీ మండలం, అదేవిధంగా మనకి ఇక్కడ గత శాసనసభ్యులు ఎంతోమంది ఉన్నా కానీ మన పేద ప్రజానీకానికి, మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రజానీకానికి కావచ్చు, ఇతరత్ర ప్రజానీకానికి కావచ్చు, సరైనటువంటి అంటే వెళ్ళేటువంటి అంటే రైన్ సీజన్లో వర్షాకాలంలో వెళ్ళేటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక గిరిజన బిడ్డగా చలించిపోయి, ఉదాహరణకు వచ్చేసి పోయినటువంటి ఆయన శాసనసభ్యుడు అయినటువంటి అంటే తెలంగాణ గవర్నమెంట్లో సుమారు 5 కోట్ల రూపాయలతోటి తుమ్మల చెరువు లోతువాగు బ్రిడ్జి, అదేవిధంగా 7 కోట్లతోటి గొందివాగు మన బ్రిడ్జి, ఇసుకవాగు బ్రిడ్జి, అదేవిధంగా మన అశ్వాపురం సుమారు 2 కోట్ల రూపాయలతోటి బీటీ రోడ్డు, అదేవిధంగా సంబంధించినటువంటి డ్రైన్స్, అదేవిధంగా నెల్లిపాక సుమారు 3 కోట్లు 3.5 కోట్లతోటి రాళ్ళవాగు బ్రిడ్జి, అదేవిధంగా మల్లెలమడుగు టు అశ్వాపురం మన ఆనందపురం కూడా సుమారు 1.5 కోటి బీటీ రోడ్డుని, అదేవిధంగా ఊకవారి గుంపు బీటీ రోడ్డు, అదేవిధంగా మన ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి రైల్వే స్టేషన్ రోడ్డు ఎన్నోసార్లు గతంలో మన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కృష్ణార్జున గారు కావచ్చు, వీరభద్రం గారు కావచ్చు, మన చందు గారు కావచ్చు, పాపారావు, ఇక్కడ ఉన్న నాయకత్వం, మన మండల నాయకత్వం అందరూ కూడా మన శాసనసభ్యుడితో మొరబెట్టుకొని, సార్ ఇక్కడ మనకి మంచి అవకాశం ఉన్నది, రైల్వే స్టేషన్ బీటీ రోడ్డు, అదే మనకు కావాల్సినటువంటి ఆ డ్రైన్ సిస్టమ్, మన కల్వర్ట్ సిస్టమ్ అంతా అదైతే మాత్రం అందరికి బాగుంటుంది, మన ప్లాంట్ సంబంధించిన ఎంప్లాయీస్కి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానికానికి అందరికీ అని చెప్తే తక్షణమే దాని మీద కూడా చొరవ తీసుకొని ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయించి ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మన అశ్వాపురం సెంట్రల్ లైటింగ్ అంతా కూడా 4 కోట్ల రూపాయలతో చేస్తే మన ప్రస్తుత శాసనసభ్యుడు ప్రభుత్వంలో ఉంటూ ఇవన్నీ కూడా మనమే శంకుస్థాపన చేసిన ఏదైతే చెప్పిన ఇవన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే మాది మన రేగా కాలనీ టు శివలింగాపురం అని చెప్పేసి అది కూడా 80 లక్షలతో ఐటీడీఏ గ్రాంట్ పెట్టేసి బీటీ రోడ్డు దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. కొంత పనులు కాంట్రాక్టర్ స్టార్ట్ చేసి అంటే స్టార్ట్ చేసి తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇంతవరకు వారికి అతిగతి లేకుండా పోయింది. అదొకటి ఊకే వారి గుంపు మంచి మంచి కట్ట ఇవన్నీ కూడా ఇంక ఈ మూడైతే స్టార్టే చేయలే అటువంటి పరిస్థితి. అదేవిధంగా బీజీ కొత్తూరులో ఉన్నటువంటి నవోదయ స్కూలు దాన్ని చాలా యుద్ధ ప్రాతిపదికనగా తీసుకొని దానికి సంబంధించినటువంటి అయితే మనకు అక్కడ కావాల్సినటువంటి ఎంత ఫండ్స్ అయితే అలాట్ అవుతుందో దానికి అంతా కూడా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆ సెంట్రల్ నివేదిక పంపించి వాటిని తక్షణమే కూడా శాంక్షన్ చేయించి ఆ ల్యాండ్ కూడా ఎంత ల్యాండ్ అవసరం ఉందో ఆ ల్యాండ్ కూడా మనం ఆ రోజు మన మాజీ శాసనసభ్యులు ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారు మన తహసీల్దార్ గారు వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళ నివేదిక ఏమంటే వాళ్ళంతా కూడా దాన్ని తయారు చేసడం జరిగింది. డిజైన్ కూడా మన రీసెంట్లీ కూడా అది కూడా మనం ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు, మన నాయకులు ఇచ్చేటువంటి స్టేట్మెంట్, మన సోషల్ మీడియా చేసే వారియర్స్ ప్రకారంగా వీటి మీద ఈ మధ్యలోనే దాన్ని కూడా వారికి ఉపచెప్పడం జరిగింది. అది కూడా టెండర్ పిలుస్తున్నా అన్నారు, చూడాలి అది ఏం జరిగిందో. అంటే అదేవిధంగా ఇక్కడ గొల్లగూడెం దగ్గర పాలిటెక్నిక్ కాలేజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా గురుకులాలు పెడితే వాటిని కూడా తీసుకుపోయి ఎక్కడో అని చెప్పి ఇంతవరకు అతిగతి లేదు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం విప్పుగా ఉన్నటువంటి మాజీ శాసన రేగా కాంతారావు గారే వాటి అందరికీ కూడా తెలుసు, ప్రజానీకం ఆల్ పార్టీ అందరికీ కూడా తెలిసిన విషయమే. తనే శంకుస్థాపన చేయడం, కొన్ని పనులు స్టార్ట్ చేయడం జరిగింది, కొన్ని లాస్ట్కి రావడం కూడా జరిగింది. ఆ పనులు అన్నిటికీ ఇప్పుడు 2 సంవత్సరాల కాలం అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి. ఈ 2 సంవత్సరాలు అంటే గత ప్రభుత్వంలో మా నాయకులు చేసిన అభివృద్ధి పనులే మీరు ఇంతవరకు 2 సంవత్సరాలు కొన్ని పనులు ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసినటువంటి పనులని మీరు ప్రారంభోత్సవం పెట్టుకోవడానికి 2 సంవత్సరాలు పడితే ఇంకా 2 సంవత్సరాల పీరియడ్లో మీరు ఎప్పుడు ఇంకా మన ఈ యొక్క మండలానికి అభివృద్ధి నిధులు ఎప్పుడు ఇంకా తీసుకొస్తారు, కావాల్సినటువంటి నిధులను మీరు ఎప్పుడు చేస్తారు అంటే మీ సంగతి అంతా తేలిపోయింది. స్థానిక శాసనసభ్యుడిది కావచ్చు, ఈ ప్రభుత్వానికి కావచ్చు, ఇక్కడ ప్రజానికి అందరూ కూడా తెలిసిపోయింది. ఖచ్చితంగా మీకు అతి త్వరలో రాబోయేటువంటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతున్నాయో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు, వాటిలో ఖచ్చితంగా మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియపరుస్తూ ఈనాడు ఇక్కడ సహకరించినటువంటి మా మండల పార్టీ, పలు గ్రామాల నుంచి వచ్చినటువంటి మన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ, ఎందుకంటే ఒక చిన్న వాస్తవం కూడా ఒక సోషల్ మీడియాలో ఎప్పుడైనా మేము ఏమంటే పార్టీ నుంచి సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టారు సార్, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినా సరే చూసుకొని వస్తారని. కానీ ఈ ప్రోగ్రాం విషయంలో అటువంటి అవకాశం కూడా లేక అంటే సరే మామూలుగా ఇమ్మీడియట్లీగా మరి ఈ కార్యక్రమం చేయాలనుకోని చెప్పేసి మన ఫోన్ కాల్ ద్వారా వచ్చి తర్వాత ఇక్కడ స్థానికతంగా ఉన్నటువంటి వారికి కూడా మన చందు గారు, పాపారావు గారికి ఉన్న నాయకత్వం అందరూ కూడా మన వర్తక సంఘం వారికి రేపు ఒక్కపూట మాకు సహకరించాలి, అది మీకోసమే మేము చేసేది. ఎందుకంటే ఈ వెహికల్స్ పోతా ఉంటే ఇబ్బందికరంగా ఉన్నది, గుంతలు ఇవన్నీ ఉన్నాయి, ఆ రోడ్డు సరిగా లేక తర్వాత దుమ్ము ధూళి అంతా షాపుల మీదకి వచ్చి చాలా ఇబ్బందిగా ఉన్నది అని చెప్పేసి మేము చెప్పాను. కానీ తక్షణం మీ అందరం కూడా మీకు కోఆపరేట్ చేస్తామని చెప్పినటువంటి ఆ వర్తక సంఘానికి అందరికీ కూడా మేము మరోమారు మండల బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈనాటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఇంకా ఎప్పుడైనా ముందు ముందు జరగబోయేటువంటి ప్రతి వాటి మీద రైతులను కూడా నడ్డి విరిచేటువంటి పరిస్థితి చేస్తుంది ఈ ప్రభుత్వం. సుమారు మనం చూస్తున్నాం, యూరియాకి డిఏపి ఇస్తే యూరియా అని చెప్పి యూరియా కట్టలకి ఎన్నడూ లేదు, ఇంత దౌర్భాగ్యం ఎప్పుడు లేదు ఏ ప్రభుత్వంలో కూడా. చెప్పులు క్యూలో పెట్టి కర్రలు మూల పెట్టి ముసలోళ్ళు షుగర్ బీపీలతోటి అడ్డం పడి ఆడ తిండి తిప్పలు లేక సొమ్మసిల్లిపోయే పరిస్థితి. ఒక 2 యూరియా కట్టలు ఒక యూరియా కట్ట తెచ్చుకోవడానికి గత 10 సంవత్సరాల్లో మేము పరిపాలించినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో ఏనాడైనా రైతుకు అటువంటి పరిస్థితి వచ్చిందా? రైతుకి అటువంటి పరిస్థితి మేము అసలు కంటికి కారణం ఇచ్చినామని చెప్పేసి రైతు కన్నీటి గాథం తీసినటువంటి ఘనత మా తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి తెలియపరుస్తూ మీరు ఇలా ఆ యొక్క కన్నీటిని మీరు మొత్తం కూడా ఇబ్బంది పెడుతూ ఉన్న రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్న ఈ ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతామని చెప్పేసి రాబోయే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు దేనికైనా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా నడుం బిగించి ఖచ్చితంగా ఈ యొక్క సంక్షేమ విషయంలో వెనకడుగు వేసేటువంటి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మెడలు వంచి ముందుకు తీసుకెళ్ళడానికి మేము అంత సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియపరుస్తూ మరొక మారు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అందరూ కూడా ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.